సాదుకొండ శిఖరం పైకి దారి. సాదుకొండ శిఖరం. వీరన్న గుహలు దాటుకొని శిఖరం పైకి వెళుతున్నాము.
ఓం నమ శివాయ. ఇది బిక్కికాయల చెట్టు. ఇవి ఇంక మాగుతాయి టెంకాయ పండుగ అంతా మన సీజన్లో. అప్పుడు చిన్న కాయలు బాగా తీపి ఉంటాయి. అద్భుతంగా మనం కాసినాయి కాయలు.
అది ద్వారా చూపించు, ద్వారా ఇది ఇది
లైట్ ద్వారా వచ్చినాయి ఇవి.
నిట్ట నిలువుగా మోకాళ్ళు పట్టుకుని ఎక్కాల్సిన సాదుకొండ శిఖరం ఇది. ఇప్పటికి సాదుకొండకు చేరుకున్నాము. ఇటువైపు పెద్దమండ్యం మండలం.
సాదుకొండ శిఖరంపై వెలసిన పురాతన చోళరాజుల మలిచోళరాజుల కాలం వెయ్యిన్ని వెయ్యి రెండు వందల సంవత్సరాల మధ్యకాలంలో నిర్మించిన శివాలయం శిథిలావస్థలో ఉంది. ఓం నమ శివాయ. జ్యోతి, అఖండ జ్యోతి వెలిగించడానికి ఏర్పాటు చేసిన దీపస్తంభము, సోలార్ లైట్లు. సుమారు వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన సాదుకొండ శిఖరం శిఖరంపై వెలసిన శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివారి ఆలయం.
ఇది మాదిరిగా ఇది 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 పాతులో ఇది కూడా.
ఏదైనా స్వామి గాజుపులు. సాదుకొండ శిఖరంపై వెలసిన శ్రీ మల్లికార్జున స్వామివారి సన్నిధి వెయ్యిన్ని వెయ్యిన్ని రెండు వందల మధ్యకాలం మలిచోళ రాజుల పరిపాలనలో నిర్మించారు ఈ ఆలయాన్ని. చాలాసార్లు గుప్తనిధుల ముఠాలు ధ్వంసం చేస్తే మళ్ళీ కొటాల, గుగ్గిలవారి కోట గ్రామాల ప్రజలు వీటిని మళ్ళీ పునర్నిర్మించారు. ఈ ధ్వజస్తంభం కూడా ధ్వంసం చేసింటే మరీ నిలబెట్టారు. అలాగే స్వామివారి ఆలయం కూడా ధ్వంసం చేశారు. మళ్ళీ కొటాల గ్రామ ప్రజలు వచ్చి, గుగ్గిలవారి కోట, కొటాల గ్రామ ప్రజలు వచ్చి మళ్ళీ ఈ ఆలయాన్ని నిలబెట్టారు. ఆలయం ముందు వైపు ద్వారపాలకులు, ముఖద్వారము. ఇక్కడ ఉన్న మల్లికార్జున స్వామివారి శివలింగాన్ని విజయనగర సామ్రాజ్య సామంతరాజైన వీరదేవర నాయుడు, వీరదేవర రాయలు తీసుకుని పోయి మల్లయ్యకొండలో ప్రతిష్ఠించారు. ప్రస్తుతం ఇక్కడ నందీశ్వరుడు మాత్రమే ఉన్నారు.
సాదుకొండ శిఖరపై వెలిసిన మల్లికార్జున స్వామివారి పురాతన ఆలయం సుమారు ఎనిమిది వందల సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగినది.
ఏళ్ళు కాబట్టి
అప్పట్లో ఇటుకల నిర్మాణం కూడా కొటాల పాతూరు కోటలో ఆలయం నిర్మించిన ఇటుకల మాదిరిగానే ఇక్కడ ఉన్నాయి పురాతన ఇటుకలు.
పాతూరు కోటలు వాళ్ళే కట్టింటారు రాజులు.
పాతూరు కోటలో పరిపాలించిన రాజులే ఇక్కడ ఆలయం నిర్మించారు, మలిచోళ రాజులు. అనంతరం విజయనగర సామ్రాజ్య సామంత రాజులైన ఏకిల దొరలు, ఏకిల నాయుళ్ళు పరిపాలన చేశారు. వీరదేవర నాయుడు వీరదేవర రాయలుగా పేరు మార్చుకొని రాయల సామంత రాజుగా పనిచేశారు. అప్పట్లో ఈ గుడిని నిర్మించారు. చోళరాజులు నిర్మించారు. విజయనగర సామ్రాజ్య సామంతరాలు పరిరక్షించి అభివృద్ధి చేశారు. ఇక్కడ నందీశ్వరులు మాత్రమే ఉన్నారు. ఇక్కడ తిరిగి మల్లికార్జున స్వామివారిని పునఃప్రతిష్ఠ చేయడానికి కొటాల గ్రామ ప్రజలు, గోబిదిన్నె, ఆర్యంతండ, జుంజరపెంట, బండ్రేవు గ్రామాల ప్రజలు, గురమాన్లపల్లి, బత్తినగారిపల్లి ప్రాంతాల ప్రజలు సమాయత్తమవుతున్నారు. మూలస్థానంలో శివుడు లేకుండా బీడు పడితే ప్రజలకు మేలు కాదని అందుకోసం పునర్నిర్మించి మల్లికార్జున స్వామివారిని పునఃప్రతిష్ఠించడానికి ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు.